గంగ అయితే పుష్ప దగ్గరకు వచ్చి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూసి పుష్ప అయితే ఏంటి అంత సీరియస్గా చూస్తున్నావు, ఏంటి సంగతి అని చెప్పి పుష్ప గంగతో అంటూ ఉంటుంది. అది వినగానే గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు చేసిన పద్ధతి నాకు అస్సలు నచ్చలేదు, నీ నుండి నాకు కొంచెం మంచితనం కావాలి అని చెప్పి అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఏం మాట్లాడుతున్నావు గంగ, నాకు అస్సలు అర్థం కావట్లేదు, మంచితనం అంటున్నావేంటి అని చెప్పి అంటుంది. ఇప్పుడు నీకు ఒక వీడియో చూపిస్తాను, అది చూపిస్తే నీకే అర్థమవుతుంది నువ్వేం చేసావో అని చెప్పి గంగ అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఏంటి ఆ వీడియో, నువ్వేం మాట్లాడుతున్నావు గంగ అని చెప్పి అంటుంది. ఇక దాంతో గంగ అయితే తన ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. చూపించగానే అక్కడ ఉన్న పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు ఇలా చేస్తుంది ఈ గంగ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పుష్ప అయితే ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇంతలో గంగ మాత్రం ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు అర్థమైందా నా దగ్గర ఉన్న ఆయుధం ఏంటో అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పుష్ప అయితే గంగ చేతిలో ఉన్న ఫోన్ని లాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా గంగ చేతిలో ఉన్న ఫోన్ని తీసుకుంటే గంగ మాత్రం ఏమాత్రం తగ్గక ఆ ఫోన్ని మళ్ళీ తనే లాక్కొని తనైతే తన చేతిలో ఉంచుకొని ఇలా అంటూ ఉంటుంది, ఈ వీడియో మామగారికి చూపిస్తే నీ భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించు పుష్ప, నేను ఇది మామగారికి చూపిస్తాను, నేను నీ మీద పోలీస్ కేసు కూడా పెడతాను, ఇప్పుడు నేను నిన్ను ఆడుకుంటాను చూడు అని చెప్పి ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. Please subscribe.